స్లైడ్ వేస్తావా ఎట్లా?
అందుకరా తీసిండా, అందుకరా పొలం తీసిండు.
కొమ్మ తీసేయండి, అడ్డం లేకుండా.
దాంట్లో పది అట్లా ముట్టదు, కుచ్చుకుంటా చూడు.
అది ఇది చేయాలి.
పై మెచ్చుకునేది.
ఇవి కూడా తీసేయండి.
అది మంచి బాత్రూమ్ అంటారా? తింటావా? నడు తిందాం. కంపడుతుంది నాకు.
కావాలన్నా మహేష్? ఏయ్ పిల్లలు, సైలెన్స్. అక్కడ వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి పదండి. పోవాలి, వెనక్కి వెళ్ళాలి. అందరూ వెనక్కి వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి అన్న. అల్లరి చేయొద్దు, సైలెన్స్.
ఇక్కడ రండి చిల్డ్రన్స్, ఇక్కడ రండి, గొడుగు కిందకి రండి. అలర్ట్ చేద్దాం.
సౌండ్ వచ్చిందో ముక్కు కోయేస్తా కోడికి.
అలర్ట్ చేద్దాం.
కుర్కురే ప్యాకెట్ పైది కాదు, కిందదా? కింది మెయిన్ కుర్కురే కుర్కురే కిందది
గట్టి పట్టుకో, గట్టి పట్టుకో.
పని
అన్నీ కురుకురే లేవా?
అన్నీ లేవు సార్, ఒకటే దొరుకుతుంది.
చిన్నది.
లేదు కదా.
గొడుగు ఆన్ చేసినట్టు బ్యాలెన్స్ చేసుకోలేవు, కష్టం.
అరే, పైన ఆల్రెడీ లూజ్ ఉంది. రెండు కూరలతో బరువు ఉన్నాయి.
కంపొస్తుంది నాకు. మేము
కంపు వస్తుందంట ఆడికి.
ఎవరికి కంపు?
సరే.
నువ్వు కంపు గురించి మాట్లాడుతున్నావురా? ఆ? కంపు గురించి నువ్వే మాట్లాడాలి మరి. ఆ మూసి వాటర్ కూడా పొల్లాడుతుంటావు.
వర్షం నీళ్ళల్లో.
మళ్ళీ ఏదో ముట్టున్నాడు.
కంపు వస్తుందంట, స్మెల్ వస్తుందంట. చాలా నాజుకు అయిపోయాడు మధ్యలోనే.
బాగా సెన్సిటివ్గా తయారయ్యాడు మధ్య.
ఏం సెన్సిటివో.
చేపలు.
కాసేపు నిలవలేకపోతున్నాం ముసలి.
పైన టీ షర్ట్ వేసుకున్నప్పుడు చేస్తాను, అప్పటిప్పుడు చేసి.
ఈ బస్తీలో ఉన్న పెంటలో గెంటలో అన్నీ వాడేది మనమే, ఎవరు వాడరు ఇక్కడ.
హాయ్ చెప్పు.
తిరిగేది మనమే అండి. వాళ్ళు వాడుతూ తిరుగుతున్నారు అట్లా.
ఇస్తారా?
ఆ మూమెంట్ బాగుండాలి. వీలైతే రిఫ్లెక్టర్తో అనండి. ఇస్మాయిల్, నువ్వు గొడుగు పక్కకు పెట్టి ఆ రిఫ్లెక్టర్తో ఒకసారి అనేసి మూమెంట్ రావాలి. అవి కుర్కురే ప్యాకెట్లు కాదు, శ్వేత చేతికి.
సరే, పట్టుకోండి.
ఇప్పుడు నేను
శ్వేతకు మంచి బాధ్యత పడింది.
పెద్ద గొడుగేసుకో.
నేను ఇటు తిరిగి నేను.
పో పో పో, కుర్కురే అది ఓపెన్ చేయి.